ప్రభుత్వం అందజేసిన ప్రోత్సాహకాన్ని సద్వినియోగం చేసుకుని సభ్యుల సహకారంతో అద్భుతమైన కమ్యూనిటీ హాల్ నిర్మించిన ఏలూరు కళింగ సంక్షేమ సంఘ కార్యవర్గాన్ని ఏలూరు ఎమ్మెల్యే ఆళ్ల నాని అభినందించారు. నగరంలోని 19వ డివిజన్ హనుమాన్ నగర్లో 500 గజాల విస్తీర్ణంలో నూతనంగా నిర్మించిన కళింగ సంక్షేమ భవనాన్ని ఎమ్మెల్యే ఆళ్ల నాని ప్రారంభించారు. ఈ సందర్భంగా జరిగిన సభలో ఎమ్మెల్యే నాని మాట్లాడుతూ పేదలైన కళింగులు వివాహ శుభకార్యాలు చేసుకునే సమయంలో ఫంక్షన్ హాల్స్కు అద్దె చెల్లించుకోలేని పరిస్థితులున్నాయని, భవన నిర్మాణానికి సంఘం నాయకులు అడిగిన వెంటనే 23 లక్షల రూపాయలు ప్రభుత్వం ద్వారా మంజూరు చేయించినట్లు తెలిపారు. ఈ భవనం పైన మరో అంతస్తు నిర్మాణానికి తన వంతు సహకారం అందజేస్తానని కరతాళ ధ్వనుల మధ్య హామీ ఇచ్చారు. భవన ప్రారంభోత్సవానికి విచ్చేసిన ఎమ్మెల్యే నానికి కార్పొరేటర్ ఎర్రంశెట్టి నాగబాబు ఆధ్వర్యంలో కళింగ సంక్షేమ భవన గౌరవ అధ్యక్షులు పైడి వెంకట్రావు, అధ్యక్షులు దుప్పల లక్ష్మణమూర్తి, కార్యదర్శి మెట్టా మురళి, కోశాధికారి బోడేపల్లి రామారావు, ఉపాధ్యక్షులు బమిడి సత్యనారాయణ, కార్యదర్శి ఏ గవర్రాజు తదితరులు ఘన స్వాగతం పలికారు.
పట్టించుకోకుండా మేము రాబట్టినటువంటి ఘనత మన మాజీ ఉప ముఖ్యమంత్రి వర్యులు ఆళ్ళ నాని గారిది.
మొత్తం 23 లక్షల రూపాయలు నాని గారి ఆధ్వర్యంలో ఈ భవన నిర్మాణానికి ఇవ్వడం జరిగింది. కనీవిని ఎరగని చరిత్రలో ఇంత మటుకు 23 లక్షల రూపాయలు ఒక భవనానికి ఇవ్వడం ప్రభుత్వం తరపు నుంచి ఇదే మొట్టమొదటిసారి. కనుక మనమందరం పెద్దలు మాట్లాడారు నాని గారి గురించి. ఇది రాజకీయాలకు అతీతంగా అయితే ఉండొచ్చు, కానీ ఎవరు మనస్సాక్షికి వాళ్ళకి తెలుసు మనం చేసిన పని ఎట్లాంటిదనేది. ఇది ఎంత సారు ఘనకార్యం అంటే ఆయన మనం అందరం ఆయన ఎంత ఆయన గుండెల్లో పెట్టుకుని పూజ చేసిన అవసరం ఎంతైనా ఉంది.
ఆలోచన. మేము లక్షల లక్షల కోట్ల రూపాయలు మేము ప్రజల సమస్యలపై మేము ఖర్చు పెడుతూ ఉంటాము అభివృద్ధి కార్యక్రమాలపై. కానీ ఇది ఎన్ని వేల మంది ప్రజలకు ఉపయోగపడే ఈ కార్యక్రమానికి ఇది కింద పెళ్లిళ్ళు చేసుకోవటానికో ఇతరత్ర సమావేశాలు పెట్టుకోవటానికో మనం చేయలేదు. పైన కూడా ఇంకొక మన అంతస్తు ఉంటే ఖచ్చితంగా దానికి సంబంధించి ఖచ్చితంగా ఉపయోగం ఉంటుంది. తప్పకుండా నేను మీకు మాట ఇస్తూ ఉన్నా, దానికి సంబంధించి ఆ కార్యక్రమాన్ని కూడా త్వరలోనే పూర్తి చేద్దామని నేను మీ అందరికీ మాట ఇస్తూ, ఇంకొక మాట నాతో మాట్లాడుతూ బోర్ ఒకటి కావాలి, మంచినీటికి సంబంధించి వాటర్ ట్యాంకర్లకు చాలా ఖర్చు అయిపోతూ ఉంది ఇక్కడ అడుగుతా ఉన్నారు. బోరు కూడా త్వరలోనే నేను ఆ బోరు సంబంధించి ఏర్పాటు చేయడానికి కూడా నేను తగినటువంటి నిధులు కేటాయించడం జరుగుతుంది. దానితో పాటు పెద్దలు ఈ భవనం ఇంత మనం చక్కగా కట్టుకున్నా కూడా కాంపౌండ్ వాళ్ళు లేకపోవటం వల్ల ఏదైనా వేరే యాక్టివిటీస్ అన్ని జరుగుతూ ఉంటాయి. కాబట్టి మనం కాంపౌండ్ వాళ్ళు అడుగుతూ ఉన్నారు. తప్పకుండా కాంపౌండ్ వాళ్ళకి బోర్కి పైన దీనికి సంబంధించి ఇంకొక అంతస్తు వేయటానికి కూడా ఆ నిధులు మంజూరు చేసే విధంగా నేను పెద్దలందరూ వచ్చి నన్ను కలిస్తే ఆ కార్యక్రమాన్ని కూడా పూర్తి చేసుకుందామని నేను సవినయంగా మీకు అందరికీ కూడా మనవి చేస్తూ.